నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Delhi liquor కుంభకోణం విషయంలో ఆప్ సర్కార్పై రాష్ట్ర High Court ఆగ్రహం వ్యక్తం చేసింది. కాగ్ రిపోర్టుపై ఇప్పటి వరకు అసెంబ్లీలో చర్చ ఎందుకు జరపలేదని గద్దించింది. ఈ క్రమంలో ఆప్ నిజాయితీని శంకించింది. ఇప్పటి వరకు సభలో కాగ్ రిపోర్టును పెట్టలేదంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలని ప్రశ్నించింది. దీంతో arvind kejriwal కు ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఇటీవల ఢిల్లీ లిక్కర్ కుంభకోణంపై కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ సంచలన నివేదికను అందించింది. అయితే ఇప్పటి వరకు ఈ నివేదిక బయటకు రాలేదు. కానీ మీడియా కథనాల ద్వారా కొన్ని లీకులు వస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ కొన్ని లెక్కలను తెలియజేస్తుంది. దీని ప్రకారం ఈ పాలసీ కారణంగా ప్రభుత్వానికి 2026 కోట్ల నష్టం వాటిల్లిందని అంచనా వేసింది. మద్యం పాలసీలో అనేక అవకతవకలు జరిగాయని, లైసెన్సుల జారీలోనూ లోపాలున్నాయని నివేదిక పేర్కొన్నట్లు తెలిపాయి. దీంతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు లంచాల ద్వారా లబ్ధి పొందారని నివేదిక ఆరోపించినట్లు సమాచారం. నిపుణుల కమిటీ సూచించిన సిఫారసులను అప్పటి డిప్యూటీ సీఎం మనోజ్ సిసోడియా నేతృత్వంలోని మంత్రుల బృందం తిరస్కరించినట్లు పేర్కొంది. కేబినెట్ ఈ విధానాన్ని ఆమోదించిన అనేక కీలక నిర్ణయాలపై అప్పటి లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం తీసుకోలేదు. అందుకే మద్యం పాలసీ తన నిర్దేశిత లక్ష్యాలను చేరుకోవడంలో విఫలమైందని నివేదికలో పేర్కొంది. ఫిర్యాదులు ఉన్నప్పటికీ అన్ని సంస్థలు వేలం వేయడానికి అనుమతించాయని, పాలసీ ముగియక ముందే పలువురు రిటైలర్లను తమ లైసెన్సులను సరెండర్ చేశారని, కానీ వారికి ప్రభుత్వం రిటైలింగ్ ఇవ్వలేదని తెలిపింది. దీనివల్ల 890 కోట్ల నష్టం వాటిల్లిందని తెలుస్తోంది. అలాగే కొంతమంది లైసెన్స్ దారులకు ప్రభుత్వం మినహాయింపు ఇవ్వడం వల్ల 940 కోట్ల నష్టం వచ్చిందని తెలిపారు. అంతేకాక కోవిడ్ టైంలో ప్రభుత్వం 144 కోట్ల లైసెన్స్ ఫీజులను మాఫీ చేసిందని, దీంతో ప్రభుత్వానికి ఆదాయం భారీగా నష్టం వాటిల్లిందని చెప్పారు. ఢిల్లీ ప్రభుత్వం 2021 నవంబర్ 17న మద్యం పాలసీని తీసుకొచ్చింది. 2022 సెప్టెంబర్ చివరికి దాన్ని వెనక్కి తీసుకుంది. ఈ మధ్యలో మద్యం విధానంలో పలు అవకతవకలు జరిగాయని ఆప్ నేతలు మనీ లాండరింగ్ కి పాల్పడ్డారంటూ ఆరోపణలు వచ్చాయి. ఎక్స్చేంజ్ పాలసీని సవరించేటప్పుడు సిసోడియా అక్రమాలకు పాల్పడ్డారనేది సిబిఐ ఈడీ ఆరోపణ. లైసెన్స్ దారులకు అవసరమైన సాయం చేసి ప్రతిఫలంగా కొంత మొత్తాన్ని పొందినట్లు దర్యాప్తు సంస్థలు తెలిపాయి. ఢిల్లీలో kejriwal తీసుకొచ్చిన మద్యం పాలసీని నిశితంగా పరిశీలిస్తే ఇందులో భారీ మొత్తంలో అవినీతికి పాల్పడేందుకు పాలసీని తీసుకొచ్చారని ఇట్టే తెలిసిపోతుంది. కొత్త పాలసీ అమల్లోకి రాకముందు ఢిల్లీలో 4 ప్రభుత్వ సంస్థలు Delhi State Industrial and Infrastructure Development Corporation, Delhi Tourism and Transformative Development Corporation, Delhi State Civil Supplies Corporation, Delhi Communist Cooperative Wholesale స్టోర్ల ఈ మద్యం వ్యవహారాలను నిర్వహించాయి. అప్పుడు ఢిల్లీలో మొత్తం 864 మద్యం టెండర్లు ఉండగా అందులో 475 ప్రభుత్వ ఆధ్వర్యంలో, 375 ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉండేవి. వీటన్నిటిని లైసెన్సులను ఈ 4 సంస్థలే జారీ చేసేవి. నవంబర్ 2021లో అమల్లోకి తెచ్చిన కొత్త మద్యం పాలసీ మద్యం అమ్మకాల తీరును మార్చేసింది. అంతవరకు మద్యం వ్యాపారంలో ప్రైవేటు వ్యక్తుల ప్రమేయం అంతగా ఉండేది కాదు. అగ్రభాగ ప్రభుత్వ ఆధీనంలో ఉండేది. కానీ ప్రభుత్వ పరిపాలన చూడాలి, కానీ మద్యం వ్యాపారం చేయడం ఏంటి అని ఆప్ నేతలు వాదించడమే కాక కొత్త మద్యం విధానంతో ప్రభుత్వ ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుందని గొప్పగా చెప్పారు. కొత్త పాలసీ ప్రకారం 849 మద్యం వెండర్లను ఓపెన్ బిడ్డింగ్ పేరుతో ప్రైవేట్ కంపెనీలకు అప్పగించారు. ఇక్కడే ప్రభుత్వ పెద్దలు తమ సన్నిహితులకు లాభం జరిగేలా, ప్రభుత్వ ఆదాయానికి గండిపడేలా వ్యవహరించారని ఆరోపణ. ఈ విధంగా లబ్ధి పొందిన వారు పంజాబ్, గోవా అసెంబ్లీల ఎన్నికల్లో ఆప్ తరపున వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారంటున్నారు. ఈ ఎక్స్చేంజ్ పాలసీ ఢిల్లీని 32 జోన్లుగా విభజించి ఒక్కో జోన్లో 27 మంది ప్రైవేట్ వ్యాపారులకు మద్యం షాపులు తెరిచేందుకు అనుమతించింది. దీంతో ప్రతి మున్సిపల్ వార్డులో ఇద్దరు నుంచి ముగ్గురు దాకా మద్యం విక్రయదారులు పనిచేస్తున్నారు. అంతేకాక వినియోగదారులను ఆకర్షించడానికి వీలుగా ప్రైవేటు మద్యం దుకాణాలు ఎంఆర్పీపై రాయితీలు ఇవ్వడానికి, ఇంటి వద్దకు మద్యం పంపిణీ చేయడానికి కూడా అనుమతించారు. దుకాణాలను తెల్లవారుజామున 3 గంటల వరకు తెరిచి ఉంచడమే కాక మద్యం తాగే వారి అర్హత వయసును కూడా 25 ఏళ్ల నుంచి 21 ఏళ్లకు తగ్గించారు. డ్రై డేలను కుదించారు. ఈ కొత్త విధానం అమలుతో ప్రభుత్వ ఆదాయం పెరుగుతుందని నమ్మబలికినప్పటికీ పాత విధానంలో కొత్త విధానంలో ఒక బ్రాండ్ 750 ml bottle పై ప్రభుత్వానికి వచ్చే వాస్తవిక ఆదాయంలో తేడా గమనిస్తే అసలు విషయం అర్థమవుతుంది. పాత విధానంలో ఒక 750 ml bottle wholesale ధర 166.71 అయితే కొత్త విధానంలో 188.41. రిటైలర్ మార్జిన్ గతంలో 33 రూపాయల 35 పైసలుంటే కొత్త విధానంలో ఏకంగా 363.27కు పెంచారు. రాష్ట్ర ఎక్స్చేంజ్ సుంకం గతంలో 223.89 అయితే కొత్త విధానంలో కేవలం 1.88కి తగ్గించేశారు. మద్యం జీఎస్టీ పరిధిలో లేని అంశం కాబట్టి గతంలో 106 రూపాయల వ్యాట్ ఉంటే కొత్త విధానంలో 1 రూపాయి 90 పైసలకు తగ్గించేశారు. గతంలో ఎంఆర్పీ 530 ఉంటే కొత్త విధానంలో 560 పెంచేశారు. అలాగే హోల్సేలర్ లాభం 5% నుంచి 25%కి పెంచేశారు. గతంలో ప్రభుత్వానికి ఒక్కో బాటిల్ పై 329 రూపాయల 89 పైసలు వచ్చేది. కొత్త విధానంలో కేవలం 8 రూపాయల 32 పైసలు మాత్రమే వచ్చేలాగా పాలసీని రూపొందించి అమలు చేశారు. కోవిడ్ కారణంగా వ్యాపారాలు సరిగ్గా జరగలేదన్న నెపంతో 144 కోట్ల ఎక్స్చేంజ్ లైసెన్స్ సుంకాన్ని లెఫ్టినెంట్ గవర్నర్ తో మంత్రిమండలితో సంబంధం లేకుండా డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియానే రద్దు చేశారని ఆరోపణలున్నాయి. దీన్ని బట్టి చూసుకుంటే లిక్కర్ పాలసీలో విపరీతంగా అవినీతి జరిగిందని తెలుస్తోంది. అయితే దీనిపై కాగ్ అందించిన రిపోర్టులోనూ కీలక విషయాలు ఉన్నాయి. దీన్ని గనుక బయట పెడితే అసెంబ్లీ ఎన్నికల వేళ తమకు ఇబ్బందులు తప్పవని ఆప్ భావిస్తుంది. అందుకే ఈ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టకుండా తాత్సారం చేస్తోంది. ఈ విషయంపై బీజేపీ తీవ్ర స్థాయిలో దాడి చేస్తుంది. kejriwal అవినీతికి వ్యతిరేకంగా రాజకీయాల్లోకి వచ్చారని, కానీ ఆయన అధికారంలో ఉన్నంతసేపు చేసిందంతా అవినీతి అనే కమలం పార్టీ విమర్శిస్తుంది. అదే సమయంలో kejriwal నిర్మించుకున్న శీష్ మహల్ పైన బీజేపీ ఎదురుదాడి చేస్తోంది. kejriwal సామాన్యుడినంటూ ప్రజల్ని నమ్మబలికారు, కానీ ఆయన అధికారం చేపట్టాక విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని ప్రధాని మోదీ విమర్శించారు. అయితే ఈ ప్రభావం ఎన్నికల్లో ఎంత మేర పడుతుంది అనేది తెలియాలంటే మనం వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? వీటన్నిటి ప్రభావంతో ఆప్ ఖేల్ ఖతం దుకాన్ బంద్ కాబోతుందా ఇక్కడ బీఆర్ఎస్ లాగా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఆర్థికంగా R Voice channel కి చేయూతగా నిలవండి. మీ ఆర్థిక సహాయం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్ కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. పంపించేటప్పుడు కొంచెం క్లారిటీగా ఉండే వీడియోల్ని అలాగే సమాచారాన్ని కూడా అందించవలసిందిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.